అడవిల్ల పిల్లాడే మాయమ్మ,
అడవిల్ల పిల్లాడే
తాను వస్తా ఉన్నాడే మాయమ్మ, తాను వస్తా ఉన్నాడే మాయమ్మ. అలలలలలలల కట్టెకు కొడుతున్నాడు, కట్టెలు కట్టెలు కట్టుకొని ఓమశీల పట్నం పోయి అమ్ముకొని తెస్తున్నాడు. మరి అట్లా కొన్ని రోజులు పడంగానే అమ్మా ఏడు తాటి కమ్మల గుడిసె లోపలున్న చంద్రాల దేవి ఓయమ్మలాలో ఏడు తాటి కమ్మల గుడిసె లోపల ఆ కళ్ళ తల్లి చంద్రాల దేవి పన్నెండేళ్ళు పోయి పదమూడు ఏళ్ళు ఎప్పుడు పడ్డాయో, పదమూడేళ్ళు పడ్డప్పుడు ఆ కన్న తల్లి చూడండి నా తల్లులారా, మరి ఆనాడు ఆ పొద్దున తాటికమ్మల గుడిసె లోపల నా పుష్పవాది అయితే తీరా ఓ దేవుడా, పుష్పవాది అయితే తీరా ఓ దేవుడా, ఆడపిల్ల చంద్రాల చంద్రాల దేవుడు భగవంతా నారాయణ, దేవుడు భగవంతా నారాయణ, తాటికమ్మల గుడిసెలో నాయమ్మ సరే బామా
బామా పరమేశ్వర ఏమైందయ్యా?
నా కాళ్ళు గుంజుతున్నాయి బాబా,
నాదా
నా గిడవలల్లాతున్నాయి బాబా,
శివ శివ.
నా ఎండవా నన్ను రమ్మాను రమ్మాను పిలుస్తున్నారే అమ్మా. అయ్యో బాబరాయే బాబా, ఇవాళ రోజు మాతది బాబా, మాతది బాబా, నాడు మనదంట పిల్లలాది గంట ఎడవాతి బాబా, నేను పోతా రైతునాడు మనదంట కాలోలే కంటలేగా వాతి నేను పోతా
మా భార్య భర్తల ప్రాణం వెళ్ళిపోతుందట. నా కొడుకు గతి ఏం కావాలి, నా బిడ్డ గతి ఏం కావాలి? అందుకే అన్నారు అవ్వలారా, తమ ఎత్తు బిడ్డుంటే తల్లి కాదరా, తొంభై ఆరు తప్పులు చేసిన గాని తొడ కింద దాచుకునేది తల్లి ప్రేమ అంటారు అవ్వలారా. అయ్యో నా బిడ్డ, ఆడవిల్లంటే అవ్వ ఉండాలంటారు బిడ్డ. అవదత్త బువ్వ కరువు బిడ్డ, పాలొడిచిపోతే పాతము కరువు అంటారు నా కన్న బిడ్డ. అమ్మవారు ఆ కన్న తల్లి ఎడిచి ఎడిచి తనకున్న ధైర్యం తనకు తెచ్చుకొని ఏమంటున్నది, నా ఒక్కగాన ఒక్క కొడుకుతోడ నాకొక్క బిడ్డ పుట్టినాక, నా బిడ్డ పెరిగి పెద్దదైనాక రజ మీద తవ్వండి పోతుంటే గా ఫలాని కన్న బిడ్డ ఎవరంటే పౌడంపి గిరిరాజు బిడ్డ, ముత్యాల కన్న కన్న బిడ్డ అనంటే నాకు గాపేరు రాదనుకున్నది, మా ప్రాణాలు వేరే పర్వాలేదనుకున్నది కన్న తల్లి.
అయ్యా కళ్ళ బిడ్డ ముత్యాల కన్నే ప్రాణం పోతుందనంగానే ఏడుస్తున్నావు, భర్త ప్రాణం పోతుందనంగానే ఏడుస్తున్నావు, నీ ప్రాణం పోతుందనంగానే ఏడుస్తున్నావు. ఓ కన్న బిడ్డ నీకు సంతాన ఫలము కావన్నా ఈ వంటవా పొమ్మంటవా ఉండు వంటవా?
అయ్యా జంగమ దేవరా, కన్నది పేరు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలి జంగమయ్యా. నాకు సావంటే సంబరం ఉన్నది, బతుకంటే లవ్ బాధలున్నాయి జంగమయ్యా. గట్టిగా నా ఒక్కగానే ఒక్క కొడుకు తోడ ఒక్క బిడ్డ ఫలం ఉంటేనే బ్రతుకుతా, లేకపోతే నా బిడ్డ పుట్టినాక చచ్చే కంటే నేను ఇప్పుడే చచ్చిపోతానయ్యా.
ఆగు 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 ముత్యాల కన్నే. దేవా జంగమ గురుడు ఏమనుకున్నాడు? జంగమయ్య చూసినవా కన్న తల్లి ఏమన్నది? నా ప్రాణమైన మంచిదే, నా భర్త ప్రాణమైన మంచిదే జంగమా. గడి గట్టిగా సంతాన ఫలము కావాలని నిలబడంగానే ఆ దేవ జంగమయ్యా ఓ బామ ముత్యాల కన్నే రెండు పాదాలు దగ్గర పెట్టి రెండు చేతులు కిందకి కాకోల కళ్ళు మూసి పిట్టాలు నోరు తెరువు బిడ్డ.
అడతారు పడతారు అడతారు రా. ఇంతకు నీ అవ్వ
కాకోల కళ్ళు మూసి పిట్టోల నోరు తెరిస్తే నీ అంగిళ్ళ లోపల బలమేసిపోతానమ్మా నా కళ్ళ బిడ్డ.
నీ అవ్వ నీ జనానికి ఇంతకు నీ అవ్వ
అయ్యా జంగమయ్యా, ఓన్లే ఏమైతుందయ్యా?
వదిలే అడతారు నీ అవ్వ. ఇప్పుడు అడతారు ఎట్లా?
ఓలెత్త ఉరికిపోతుందమ్మా, కొంగులెత్త నీకు నాకు కొంటతనం అవుతుంది, దోసిట్లయితే నీకు నాకు దోషం అవుతుంది.
కొంగు లోపలై దోసిట్లై ఇక ఆడైపోతే ఈడైపోతే ఎక్కడెట్టవరు సంగం కూడా
రెండు అష్టపాదాలు దగ్గర పెట్టి రెండు చేతులు కిందకి కాకోల కన్ను మూసి పిట్టోల నోరు తెరిస్తే బిడ్డ చూసిన అంగిళ్ళ లోపల సంతాన బలం వేసిపోతానమ్మా.
గోసిలై. సరే
ఆ నోరు ఏ అది నోరా మోరా తెలిసింది గటేరా
ఏయ్
పొరగల్ల
గటేరు కొంత రెండు పిత్తున్నది గటేరు, నీ నోరు కూడా గంతే ఉంది.
ఏ
పొరగల్ల అంటే ఆపచ్చన బాగా ఆడోళ్ళకి, అందుకే.
అందుకే చిన్నగా చిన్నగా గనగనగానారో గంట కొట్టేరా, గనగనారో గంట కొట్టేరా, బొమ్మ శంకు పట్టేరా, గనగనగన గంట కొట్టిండు బొమ్మల శంకు పట్టి దేవసంగం దట్టి పుల్ల చేయి పెట్టిండు. బలమల్లారో ఎత్త ఉన్నాడు, బలమల్లారో ఎత్త ఉన్నాడు. పోతుల్లో పోతుల్లో బిడ్డ
జంగమోడు
నువ్వెవరమ్మా?
మా దొరసానికి ఏమి చేసినావు?
సంతాన బలం వేసిన ఏంటిది?
నాకు ఇయ్యయి, నాకు ఇయ్యయి,
ఏం కావాలి?
మా దొరసానికి వేసింది నాకు ఇయ్యయి.
నువ్వు మీది మీది కత్తులోనే ఇక్కడ బల్ల కింద పడ్డానుకో నా రెండు ఇరుతారు ఇంటికాడ అయితే పువ్వు పెడతారు.
నా పేరు దాసి వనితో అంటారు.
దాసి వనితో అంటారా?
ఆ మా దొరసానికి సంతాన ఫలం వేసినావు, నాకు ఒకటేసారి అర డజన్ ఇయ్యయి.
నీకేం కావాలి? అవును వేసిన అర డజను ఆరుగురిని ఆరుగురిని ఒక్క పరి కానీ ఏం చేస్తావమ్మా?
నేను ఊకూకయ్యానా?
ఎట్లా చేస్తావా నువ్వు?
ఆరుగురు ఫలాలు వేసినావు అనుకో, నాతోటి ఇంటి ముందటోళ్ళు మాట్లాడరు, ఇంటి పక్క వాళ్ళు మాట్లాడరు.
ఆహా.
నేను వాడ నేను చచ్చిపోయేటప్పుడు ఏడా పురుగులు పడి చేస్తాను. ఉన్నప్పుడు అయ్యేవో నాదా, దీపం ఉన్నప్పుడు అయ్యేవో నాదా, ఇల్లు చక్కబెట్టవాలేవో నాదా. దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్క పెట్టుకోవాలి, గాడి వచ్చినప్పుడు తూర్పాల పట్టుకోవాలి. ఇవ్వల్ల ఈ రోజు కలికి గాంధారని ఎల్లా, మాందారని ఎల్లా, బసవన్న కట్టె కొరకని అల్లా, చంటి పిలగాడు పిలగాడు పాలు అరగించని అల్లా, అర్ధరాత్రి పోయి ఇద్దరు పిలగళ్ళ ప్రాణం ఇయ్యాలే, జీవనం ఇయ్యాలే. ఇద్దరి ప్రాణం తీసినట్టయితే, జీవనం తీసినట్టయితే నీతోటి సంసారం చేస్తా, లేకపోతే నా తల్లిగారింటికి వెళ్ళిపోతా.
రాయ ఇక రాయ చూస్తున్నావు. గోసి పెట్టినా బాగుంటుంది కదా.
కొడతావా?
సూపర్. నేను కొడతాను,
రోజు కొడితే బాగా అంటాడు అంతే.
నేను కొడతానే. బిర్రు ఏదో బిర్రు నేను కొడతానా? నిన్నేం కొడతానా మరి? ఏదో అట్లాంటి వాని కోపం వచ్చింది.